Assalamualaikum, namaste, welcome to fish hunting tackles. అన్న మీరు చూసిరు పండగ రోజు ఒక వీడియో చేసిన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని, అది అలాగే ఉంటుంది డిస్కౌంట్. మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు డిస్కౌంట్ కంటిన్యూ చేస్తాను అన్న మన కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం. ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇక్కడ మన ఛానల్లో ఏమేమి ఉంటాయంటే ఫిషింగ్ రిలేటెడ్ మెటీరియల్, అంటే మనం ఏదైతే రాడ్స్ కానీ మిషన్స్ కానీ అలాగే దారము, తంగుస్ లైను, అలాగే ఫ్రాక్స్ అన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి అన్న మన షాప్లో. కొంతమంది బ్రాండ్ కావాలంటారు, బ్రాండ్ వాళ్ళకి బ్రాండ్ అవైలబుల్ ఉంటుంది. కొంతమంది లోకల్లో తక్కువలో మంచి క్వాలిటీ కావాలంటారు, వాళ్ళకి తక్కువలో మంచి క్వాలిటీ అవైలబుల్ ఉంది. మొత్తానికి తక్కువ కావాలన్న వాళ్ళకి కూడా ఇంకా మొత్తానికి తక్కువ కూడా అవైలబుల్ ఉందన్న. సో మీరు చూసుకున్నట్టయితే నేను ఈరోజు ఏం చేస్తున్నాను అంటే రాడ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మన దగ్గర కొత్త రాడ్స్ వచ్చినాయి. ఒకటి ఫస్ట్ టైం వచ్చినాయి రెండు రాడ్లు, ఫస్ట్ టైం వచ్చినాయి బెట్ కాస్టింగ్ రాడ్స్ మన దగ్గరికి కొత్తగా వచ్చినాయి అన్నమాట. దీని గురించి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, మీ ముందంటే టెస్ట్ చేస్తాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి మన దగ్గర నుంచి. సో మీకు అందరికీ తెలుసు సాలిడ్ ఫైబర్ రాడ్స్ ఎప్పుడు మన దాని దగ్గర స్టాక్ తొందర తొందరగా అయిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఈసారి చూడండి అకుమాలో five feet, six feet, seven feet, eight feet వరకు అవైలబుల్ వచ్చింది అకుమాలో. అలాగే సాలిడ్ ఫైబర్లో కూడా అవైలబుల్ వచ్చింది మీకు. ఇది నార్మల్ రాడ్స్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
भैया एक मिनट रुको।
అండ్ ఇది ఈ విధంగా వస్తుంది అన్న, అంటే ఇది దోపేది అన్నమాట, ఇట్లా దోపుకోవచ్చు. సో ఇందులోనే మీకు సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ తెప్పించిన సూపర్ సాలిడ్ ఫైబర్లో. ఇది వచ్చేసి మీకు తెలుసు ఆల్రెడీ దీని ప్రైస్ మన దగ్గర తొందర తొందరగా స్టాక్ అయిపోతుంది, అయినా సరే తెప్పిస్తూ ఉంటాం మన అందరి కోసం. అన్బ్రేకబుల్ ఉంటుంది అన్న ఇది, మీరు ఎట్లయినా వాడచ్చు. కొత్తగా ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాడ్ వాడుకోవచ్చు అన్న, అన్బ్రేకబుల్ ఉంటుంది. మీరు ఇట్లా చుట్టుకా కొట్టినా ఇట్లా లేపినా చేప ఎటు పోదు, రాడ్ ఎటు పోదు, అంత అంత గ్యారంటీతో ఉంటుంది అన్న ఈ రాడ్స్. అలాగని చెప్పేసి బండకేసి కొడితే ఏదైనా బలిపోతుంది. సో ఇది చూసుకోవచ్చు మీరు, గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్, ఇందులో వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇది సూపర్ సాలిడ్ ఫైబర్ అన్న, ఇది ఇది కూడా అన్బ్రేకబుల్ ఉంటుంది. కాకపోతే దీనికి డిఫరెన్స్ ఏంటంటే సెవెన్ ఫీట్లో తెప్పించినా చూసుకోవచ్చు మీరు. ఇట్లా నట్ సిస్టమ్ తెప్పించిన. కొంతమంది ఏం అడుగుతున్నారంటే అన్న మాకు నట్ సిస్టమ్ కావాలన్న అంటున్నారు. సో వాళ్ళ కోసం నట్ సిస్టమ్ తెప్పించిన. ఎవరైతే కొత్తగా ఫిషింగ్ చేస్తున్నారో వాళ్ళు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇదైనా అంటే నార్మల్ సాలిడ్ ఫైబర్ అయినా ఇదైనా అకుమా అయినా మీకు రెండు సేమ్ ప్రైస్ పడుతుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. మంచి కలర్స్లో అవైలబుల్ ఉంది. ఈసారి మీరు ఆర్డర్ చేయండి అన్న, అన్బ్రేకబుల్ ఉంటుంది అన్న. మీరు దీనిపైన ఎంత పెద్ద చేప అయినా సరే పట్టవచ్చు. పెద్ద తగిలితే కొంచెం టెక్నిక్ యూజ్ చేస్తే సరిపోతుంది. ఇంత ఇంత బెండ్ అవుతుంది చూడండి మీరు, ఇంకా బెండ్ అవుతుంది. అన్బ్రేకబుల్ ఉంటుంది అన్న. దీని మీద ఫైవ్ కేజీ బకెట్ ఆల్రెడీ లేపాను నేను, వీడియోస్ ఉన్నాయి మీకు ఛానల్లో వెతికితే దొరికిపోతుంది. అండ్ మీకు తెలుసు టెలిస్కోపిక్ రాడ్స్ వచ్చినాయి, చాలా చీప్ ఆఫర్లో ఉన్నాయి అన్న. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నది. ఇది కూడా అకుమానే, సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ ఉంది. ఇందులో సెవెన్ ఫీట్లో అకుమా ఉంది, ఇంకొక దాంట్లో ఎయిట్ ఫీట్లో హంటర్ ఉంది. ఇది మీకు four hundred five hundred rupees రేంజ్లో స్టార్ట్ అవుతుంది. ఇంకా డిస్కౌంట్ కూడా ఉంది దీని మీద. ఒకసారి కాల్ చేయండి మీకు ఇది కావాలంటే. ఇది కూడా బిగినర్ కోసం చాలా బాగుంటుంది అన్న. అంటే చాలామంది అడుగుతున్నారు అన్న నేను కొర్రమీను పట్టాలనుకుంటున్నాను, కొర్రమీను కోసం రాడ్ కావాలా నాకు. బొమ్మ చేప అంటారు కదా మన సైడ్, ఇటు సైడ్ తెలంగాణ సైడ్ కొర్రమీను అంటారు, బొమ్మ చేప అంటారు, చాలా రకాలు ఉన్నాయి దానికి. సో మీరు చూసుకున్నట్టయితే ఈసారి ఇది తెప్పించాను చూడండి, వెయిట్ కాస్టింగ్ అంటారు అన్న. ఇది కొర్రమీను కోసం స్పెషల్లీ డిజైన్ చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా వస్తుంది, ఈ కొండి వస్తుంది. ఈ కొండి వల్ల ఏంటంటే ఈ గైడ్లు అనేది పైకి ఉంటాయి అన్నమాట. ఇట్లా పట్టుకుంటాం మనం రాడ్, ఇట్లా పట్టుకుంటాం. సో ఇట్లా ఈ విధంగా పట్టుకుంటాం. ఈ గైడ్స్ అనేవి పైన వస్తాయి. ఈ స్పిన్నింగ్ రాడ్కి నార్మల్ రాడ్ ఏంటంటే ఇట్లా వస్తుంది.
ఇట్లా పట్టుకుంటాం మనం. ఈ గైడ్ అనేది కిందికి వస్తుంది, దానికి దీనికి డిఫరెన్స్ ఇంతే ఉంటుంది. సెకండ్ వచ్చేసి కాస్టింగ్లో లాంగ్ వెళ్తుంది అని చాలామంది అంటారు. దీనిపైన కూడా మీరు ఈ స్పిన్నింగ్ రాడ్ పైన కూడా మీరు బెట్ కాస్టింగ్ రీల్ ఎక్కించుకొని ఇలా వాడుకోవచ్చు ఈ విధంగా ఇట్లా పట్టుకొని. కాకపోతే ఇక్కడ కొన్ని ఉండదు, అంతే డిఫరెన్స్. సో ఈ రాడ్ గురించి కంప్లీట్ నేను వీడియో చేస్తాను, ఇది చూసుకోవచ్చు మీరు. ఫైర్ ఫాక్స్ కంపెనీలో ఉంది మన దగ్గర. ఇది కూడా సాలిడ్ ఫైబర్లోనే వస్తుంది. అంటే కంపెనీ ఫైర్ ఫాక్స్, మెటీరియల్ మాత్రం ఫైబర్ లోపల ఉన్నది, మొత్తం అన్బ్రేకబుల్ ఉంటుంది అన్న. దీనిపైన మీకు ఆల్రెడీ ఇప్పుడు మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఇది మనకు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. మంచి క్వాలిటీ ఉన్న రాడు, చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది అన్న మీకు బెట్ కాస్టింగ్లో. ఎవరికైతే కావాలన్నారో ఆర్డర్ చేయండి. దీనిపైన మీరు స్పిన్నింగ్ కూడా ఆడుకోవచ్చు. సో ఇందులోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ రాడ్ వచ్చిందన్న మన దగ్గర. ఇది కూడా చూసుకోవచ్చు, మంచి కలర్, మిలిటరీ కలర్ వచ్చింది ఈసారి. మొత్తం రాడ్కి కింద నుంచి మీద మిలిటరీ కలర్ ఉంటుంది. ఇది లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది లైట్ వెయిట్, ఇది సాలిడ్ ఫైబర్ టిప్. ఇది వచ్చేసి పదిహేను వందల రూపాయలు పడుతుంది అన్న. ఎవరికైతే కొంచెం ప్రీమియంలో కావాలా, కొంచెం లైట్ వెయిట్లో కావాలన్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. ఇంకా లైట్ వెయిట్ కావాలంటే మన దగ్గర లుకాన్ అవైలబుల్ ఉంది, బ్లాక్ రివర్, అలాగే మనకు లుకానా టకగూనా అవైలబుల్ ఉంది. అదేంటంటే twenty one hundred two thousand అట్లా పడుతుంది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో పడుతుంది మీకు. చాలా మంచి క్వాలిటీ ఉన్న రాడ్ ఇది, సెవెన్ ఫీట్లో ఉంది. చూసుకోవచ్చు ఒకసారి కంపెనీ పేరు కూడా మీరు. అండ్ దీనిపైన కూడా మనం ఆల్రెడీ టెస్ట్ ఇప్పుడు చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను నా క్వాలిటీ ఏ విధంగా ఉంటాయి మన దగ్గర రాడ్స్ క్వాలిటీస్. సో ఇంకొకటి వచ్చింది ఫైర్ ఫాక్స్లో స్పిన్నింగ్ రాడ్. ఇది వచ్చేసి మనకు థౌసండ్ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ప్రైస్ అంతా గుర్తుకొస్తలేదు, అన్ని స్టాక్ వచ్చింది కదా కొత్త కొత్తగా, దీన్ని నేను చూసుకోలేదు సరిగా. మీకు క్యాటలాగ్లో మెన్షన్ చేసేస్తాను, ఇది చూసుకోవచ్చు ఒకసారి. రాడ్ ఆరెంజ్ కలర్లో చాలా మంచిగా ఉందన్న. లైట్ వెయిట్ అన్న ఇది, ఒక ఫైవ్ కేజీ సిక్స్ కేజీ ఫిష్కి మీరు ఆరామ్సే పట్టుకోగలుగుతారు అన్న. లైట్ వెయిట్ కావాలన్నా మాకు బరువు వద్దు అంటే ఇది ఎయిట్ హండ్రెడ్ టు థౌసండ్ రూపీస్లో వస్తాను. మనకు బ్రాండ్లో ఇంకా బ్రాండ్లో కావాలి అంటే ఆల్రెడీ మీకు తెలుసు మన దగ్గర ఎల్లో కలర్ రాడ్ ఉంటుంది. ఇది ఈ రాడ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది వచ్చేసి మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Thirteen fifty, fourteen fifty, twelve fifty ఆ రేంజ్లో పడుతుంది. Seven feet eight feet available ఉంది. Yellow colour J F T superior rod ఇది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా మీకు కొంచెం ప్రీమియంలో వస్తుంది, అంటే రేట్ ఎక్కువ. ఇది ఇందులోనే ఈ వర్షన్ వచ్చింది లైట్ వెయిట్, కొంచెం ప్రైస్ తక్కువ, ఇంకొంచెం లైట్ వెయిట్ అంటే క్వాలిటీలో కొంచెం డిఫరెన్స్ వస్తుంది అన్న, అర్థం చేసుకోవాలా మీరు. మన బడ్జెట్ని బట్టి మనం తీసుకోవాలా. రాడ్ ఆగుతుంది అన్న అంటే ఒక ఐదు కిలోల చేప ఆరామ్సే ఆగుతుంది అన్న, మనం గ్యారంటీ ఇస్తున్నాము. సో ఎప్పుడైతే ఫిషింగ్ చేస్తున్నారో లేపోదు, ఎప్పుడన్నా పెద్ద చేప తగిలినా అది మనం బలవంతం పెడుతుంటే డ్రాగ్ కొంచెం మిషన్కున్న డ్రాగ్ లూజ్ చేసుకుంటే అది వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం ఇట్లా ఇట్లా అనుకుంటే చుట్టుకోవాలా, దాన్ని అలసిపోయినాక గడ్డ గుంజేసుకుంటే వస్తుంది అన్న. ఏ రాడ్ అయినా సరే వచ్చేస్తుంది. మీరు బలవంతంగా గుంజితే ఎంత పెద్ద రాడ్ అయినా సరే ఇరిగే ఛాన్సెస్ ఉంటుంది.
అన్న ఇప్పుడు దీనిపైన నేను వెయిట్ టెస్ట్ చేద్దాము, అంటే డెడ్ లిఫ్ట్ అంటారు మనము, వెయిట్ టెస్ట్ అని మనం అనుకుంటాం. సో దీనిపైన ఒక ఐదు ఐదున్నర కిలోల బకెట్లో వాటర్ నింపేసి మీకు దీన్ని లేపి చూపిస్తాను. సాలిడ్ ఫైబర్ అన్న అసలు కళ్ళు మూసుకొని తీసుకోవాలి. ఈ రాడ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. బెటర్ రాడ్ ఉంటుంది, ఇది అన్బ్రేకబుల్ ఉంటుంది. ఇది కూడా సేమ్ మంచి క్వాలిటీ మంచి కంపెనీలో ఉంది. దీనిపైన కూడా డెడ్ లిఫ్ట్ కావాలంటే కామెంట్ చేయండి, దీనిపైన కూడా ఫైవ్ కేజీ బకెట్ లేపి చూపిస్తాను. ఫస్ట్ ఈ వీడియోలో దీని గురించి మాట్లాడుతున్నాము. ఇది దీనిపైన మీకు స్పిన్నింగ్ రాడ్ కట్టేసి లేపు లేపి చూపిస్తాను. బెడ్ కాస్టింగ్ రెడీ లేదు, లేకపోతే దానిపైన కూడా లేపి చూపించేవాడిని. రాడ్ కనిపిస్తుందో లేదో, జీరో ఇది. అంటే ఇది కూడా అవైలబుల్ అన్న, ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు మన దగ్గర ప్రైస్. దీని ప్రైస్ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి. ఇప్పుడు మీకు బకెట్ వెయిట్ చేసి చూపిస్తాను. సో రాడ్ ఆల్రెడీ సెట్ చేసుకున్నాను, అంటే అది మొత్తం దారం ఎక్కిచ్చేసి చూపి సెట్ చేస్తున్నాను. కనిపిస్తుంది ఎంత ఉంది? Five K Gs seven hundred grams ఉందా? ఓకే చూడొచ్చు మీరు అన్న. మీరు చూడొచ్చు, చాలామంది అడుగుతున్నారు అన్న నిజంగానే లేపుతున్నావు బకెట్ వాటర్ పెట్టేసి లేపట్లేదు అన్న, అది మాకు చూపించేసి తక్కువ చేస్తున్నారు వాటర్ అంటే. అన్న మీకు నమ్మకం నమ్మకం ఉంది అంటే ఓకే, లేదు అంటే ఇక్కడికి వస్తున్నారు కదా చాలామంది కస్టమర్స్, వాళ్ళతో కూడా వీడియో చేపిస్తాను. అవసరం ఉంటే ఎవరన్నా మనకు అంటే తక్కువ మంది చేస్తారు అన్న ఒక వీడియో కావాలంటే ఎవరు కూడా ఎవరైతే చేస్తా అంటున్నారో వాళ్ళ ముందటనే బకెట్లో నీళ్ళు నింపి వాళ్ళతోనే మీకు చేసి చూపిస్తాను అన్న. మీరు చూసుకోవచ్చు. ఓకే అన్న, ఇగో ముడేసుకుంటున్నాను బకెట్కి, ఇది ఆగాల
ఓకే.
అన్న. చూడొచ్చు అంతే ఉంది. మళ్ళీ ఒకసారి వెయిట్ చేసి మనం చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. నేను అట్టి లోపల వాటర్ ఏమైనా తక్కువ చేసినావా అనుకుంటారు మీరు చాలామంది. ఇదిగోండి అన్న చూసుకోవచ్చు మీరు, మంచి రాడ్ అన్న, సాలిడ్ ఫైబర్లో.